ఏం సార్ మీరు ఒక నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం ఆగండి. ఎందుకు సార్ తోస్తున్నారు? ఒక నిమిషం ఆగండి. ఎవరు మాట్లాడుతున్నారు?
ఫైట్ చేసేది ఎందుకు?
రూమ్ లోకి వెళ్తున్నాను సార్.
లేదు, లోపలికి సార్, లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి.
ఉండండి సార్, కొంచెంసేపు ఉండండి సార్. తోసలాడుతున్నారు ఎందుకు? చేయండి సార్.
పర్మిషన్ లేదండి, లేదండి.
మరి అక్కడికి వెళ్ళాలి సార్, మీరు రండి.
సర్వ్ చేసాం.
నోటీస్ సర్వ్ చేసింది ప్రోగ్రామ్కి వెళ్ళొద్దని, వెళ్ళనని చెప్పాను.
పోలీస్ సర్టిఫికేట్ అక్కడ అమలు ఉంది. అక్కడికి వెళ్ళడానికి లేదు, లేదు అక్కడికి
మళ్ళీ లేదంటున్నారు. ఎవరు ఎవరు చెప్తున్నారు అనుకుంటారని?
నక్కపల్లి వెళ్ళడానికి లేదు సార్. మీరు నోటీస్ తీసుకున్నారు, నోటీస్ చదువుకోండి సార్,
నేను వెళ్ళడం లేదన్నా, నేను వెళ్ళడం లేదు.
నోటీస్ చూసుకోండి ఒకసారి.
మీరు మా ఊరికి వెళ్ళొద్దన్నారు, వెళ్ళడం లేదు.
లేదు, అక్కడికి వెళ్ళడానికి
మేము హోటల్లో ఉండమని చెప్పి చెప్పారా? ఇవ్వండి హోటల్లో హోటల్లో
ఇది ప్రజాస్వామ్య దేశం, ఎవరి ఇష్టానుసారంగా ప్రవర్తించుకుంటూ పోతే ఎట్లా ఇది?
Sir excuse me, public guest list sir, please guest list.
మీరు రండి, నాతో పాటు రండి. మీరు నాతో పాటు రండి, టెంపుల్కి నాతో పాటు రండి. మీరు ఆ విలేజ్కి వెళ్ళొద్దన్నారు, వెళ్ళను అంతవరకే.
లేదు సార్, मंदिर जाने के लिए थोड़ा मना कर सकते हो ना, उससे परमिशन चाहिए क्या?
మీరు వచ్చి ఇష్యూ చేయకండి. టెంపుల్కి వెళ్ళకుండా ఆడుకోవడానికి మీకు వెళ్ళకూడదని కాదు.
నక్కపల్లి వెళ్ళడానికి లేదు సార్.
ఎవరు చెప్పారు మీకు? మీ ఇష్టం వచ్చినట్టు ఆడటానికి అది ఇదేం మీ సొంత రాజ్యాంగం కాదు.
ఇదంతా లోపల మాట్లాడదు ప్లీజ్.
కోర్టు పర్మిషన్ తీసుకోండి సార్, పర్మిషన్ తీసుకుని వెళ్ళండి.
గెస్ట్ లిస్ట్ పంపుతారు
నేను ఎగ్జిట్ చేస్తున్నాను, రూమ్ చెక్అవుట్ చేస్తున్నానండి, చెక్అవుట్ చేస్తున్నాను.
ప్లీజ్ ప్లీజ్
మీ షెడ్యూల్ చెక్ చేసుకోండి.
మీకు నోటీస్ సర్వ్ చేసి మీకు నోటీస్ సర్వ్ చేసాం.
రీషెడ్యూల్ చేశాను నేను.
మీకు నోటీస్ సర్వ్ చేసిన తర్వాత నక్కపల్లి వెళ్ళడానికి లేదు, నక్కపల్లి వెళ్ళడానికి లేదు సార్.
నోటీస్ సర్వ్ చేసిన తర్వాత ఆ ఊరికి వెళ్ళడం లేదని చెప్పి క్లియర్ గా చెప్తున్నాను.
ఏమైనా ఉంటే మీరు ప్రాపర్ కోర్టులో పర్మిషన్ తెచ్చుకుని వెళ్ళండి.
మళ్ళీ అదే మాట్లాడతాను, నేను వెళ్ళడం లేదు. ఆ విలేజ్
ప్లీజ్ ఏమండి, please don't make noise. Noise చేయకండి, పబ్లిక్ మిగతా గెస్టులు ఇబ్బంది పడుతున్నారు.
చాలా క్లియర్ గా చెప్పాము. ఆ విలేజ్ వెళ్ళడం రిటర్న్ రిటర్న్ నేను నా షెడ్యూల్ చెక్ చేసుకోండి.
ఇక్కడికి
మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మీరు మీకున్నది ఆ విలేజ్కి వెళ్ళొద్దని చెప్పడం వరకే.
మేము అక్కడికి వెళ్ళట్లేదా? విలేజ్కి వెళ్ళొద్దని చెప్పారు, అక్కడికి వెళ్ళట్లేదు. మేము వెళ్ళాం.
ఆ విలేజ్కి వెళ్ళడం నా షెడ్యూల్ చెక్ చేసుకోండి. మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మీరు మీకున్నది ఆ విలేజ్కి వెళ్ళొద్దని చెప్పడం వరకే.
మేము అక్కడికి వెళ్ళట్లేదా? విలేజ్కి వెళ్ళొద్దని చెప్పారు, అక్కడికి వెళ్ళట్లేదు. మేము వెళ్ళాం.
ఆ విలేజ్కి వెళ్ళడం
చెప్పు నువ్వు చెప్పు సార్, చెప్పు కన్విన్స్ చేయి.
కాదు సార్,
నోటీస్
మీరు రూమ్ లో నుంచి ఆపుకోవడం ఎందుకు?
మీరు విలేజ్కి వెళ్ళొద్దన్నారు, విలేజ్కి వెళ్ళడం
వస్తారని చెప్పాను కదా.
ఎక్కడికి రోడ్డు మీద ఎందుకు?
లేదు.
లోపల వెయిట్ చేయండి, మాట్లాడాలి
విలేజ్కి వెళ్ళొద్దన్నారు,
కాదు సార్, మీకేం చెప్పాను సార్?
కదా, మాట్లాడారు.
మీరు బయటకు వస్తున్నారు సార్ అని చెప్పాను.
ఆ రూమ్ లోకి రావడానికి
వెయిట్ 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 వెయిట్.
పదండి.
ఏయ్, లోపలికి వెళ్ళండి.
బయటకు వస్తారు, ఉండండి సార్.
వెయిట్ చేయి, కన్విన్స్ చేయి, కన్విన్స్ చేయి.
ఒక నిమిషం ఉండండి సార్, ఒక నిమిషం ఉండండి సార్. సార్ ఒక్క నిమిషం ఉండండి సార్,
మీ బాధ్యత మీరు నెరవేర్చండి. మీ ఇష్టాన్ని మీరు ఇష్టాన్ని చేస్తారు.
ఒక్క నిమిషం సార్, ఒకే ఒక నిమిషం ఉంటారా?
మాట్లాడు, మాట్లాడండి, మాట్లాడు.
అవును.
కావాలి తప్పు సార్.
రూమ్ లోనే పట్టుకోవడానికి
రూమ్ లో రప్పించాలి సార్, మీరు కిందకి వెళ్ళండి.
సార్ సార్
నేను అప్పటి నుంచి చెప్పాను కదా మీకు, మీకు చెప్పాను కదా సార్ నేను.
రాజ్యాంగంలో ఉన్నామా లేదంటే మీరు రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నారా? రెడ్ బుక్ రాజ్యాంగంలో అమలు చేస్తున్నారా?
కింద ఉండండి సార్, మాట్లాడదాం వచ్చాము.
రూమ్ లో నుండి బయటికి రాకుండా అడ్డుకుంటారా?
రూమ్ లోకి వెళ్ళవచ్చు సార్.
వెయిట్ చేయాలి కదా నువ్వు.
ఆగండి, మాట్లాడండి.
మాట్లాడే కూడా వెయిట్ చేయండి. నోటీస్ తీసుకున్నారు, నోటీస్ తీసుకున్నారు కదా, మాట్లాడాలి కదా, కమ్యూనికేట్ అవ్వాలి కదా, అక్కడ సీఏతో మాట్లాడాలి కదా.
నోటీస్ తీసుకున్నారని చెప్తున్నాను సార్.
మీరు రిసెప్షన్ లో లాక్ చేయొచ్చు, బయట లాక్ చేయొచ్చు, రూమ్ లో రూమ్ లో వచ్చేది ఇది కాదు, పద్ధతి కాదు సార్.
రోడ్డు ఇష్యూ చేయొద్దు, రోడ్డు మీద ఇష్యూ చేయడం అవ్వాలి.
నేను కూర్చోవడానికి నేను లేను.
మీరే.